అస్సాంలోని మహాపవిత్ర క్షేత్రం కామాఖ్యాదేవి ఆలయం. ఇది కేవలం ఆలయం కాదు, శక్తి పీఠాలలో అత్యంత రహస్యమైన స్థానం. అస్సాంలోని గౌహతి సమీపంలో బ్రహ్మపుత్ర నదీ తీరంలో ఉన్న పవిత్ర శక్తిపీఠమే కామాఖ్యాదేవి ఆలయం. ఇది కేవలం ఒక ఆలయం కాదు, రహస్యమైన శక్తి స్థలంగా, తంత్ర సంప్రదాయాల గుండె బీట్గా, ఆదిశక్తి మహిమను ప్రతిబింబించే క్షేత్రంగా నిలిచింది. ప్రపంచం నలుమూలల నుండి భక్తులు, తంత్ర సాధకులు ఇక్కడికి వచ్చి అమ్మవారి కటాక్షాన్ని పొందుతున్నారు. ఇక్కడ కామాఖ్య అమ్మవారు యోని రూపంలో దర్శనమిస్తారు. ప్రతిమ, విగ్రహం ఏమీ ఉండదు. భూమి గర్భంలో సహజంగా ఉన్న ఒక గుహలో శిలారూపంలో ఉన్న ఆ యోని స్వరూపమే అమ్మవారి ప్రతీక. అక్కడ ఎల్లప్పుడూ జలధారల ఒక పవిత్ర ప్రవాహం కారుతూ ఉంటుంది. ఆ ప్రవాహమే శక్తి, సృష్టి, జీవన మూలం అని భావిస్తారు. ప్రతి భక్తుడు అక్కడికి వెళ్ళినప్పుడు దేవి తన అంతరంగ శక్తితో ఆశీర్వదిస్తుందనే నమ్మకం ఉంది. పురాణాల ప్రకారం దక్షయజ్ఞంలో సతీదేవి తన శరీరాన్ని అగ్నికి అర్పించుకున్న తర్వాత పరమశివుడు ఆవేదనతో సతీ శరీరాన్ని భుజాన వేసుకుని బ్రహ్మాండం అంతా తిరుగుతాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో సతీ శరీరాన్ని విభజించాడు. సతీ యోని భాగం ఈ స్థలంలో పడింది. అందుకే ఇది అత్యంత పవిత్రమైన శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారు భక్తుల కోరికలను తీరుస్తారని, ముఖ్యంగా సంతానం సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక కష్టాలు అన్నీ ఈ క్షేత్రంలో తీరుతాయని విశ్వాసం ఉంది. ప్రతి ఏటా జరిగే అంబుబాచి మేళా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి. ఈ సమయంలో అమ్మవారి ఆలయం 3 రోజులు మూసివేస్తారు. ఆ రోజులు దేవి స్వయంగా రజస్వలిగా ఉంటారని నమ్మకం. నాలుగో రోజు ఆలయం తెరుస్తారు. అప్పుడే లక్షలాది భక్తులు, తంత్రులు వచ్చి దర్శనం చేస్తారు. ఇది స్త్రీ శక్తి, సృష్టి శక్తి, ప్రకృతి మహిమకు గుర్తుగా జరుపుకునే ఒక అద్భుత ఉత్సవం.
బ్రహ్మపుత్ర నది ఈ ఆలయానికి ఆధ్యాత్మిక సంబంధం కలిగినది. ఆలయం నుండి ఆ నది వైపు చూసినప్పుడు ఆకాశం, నది, పర్వతాలు అన్నీ కలిసి ఒక అద్భుత దృశ్యం సృష్టిస్తాయి. అదే అమ్మవారి విశ్వరూపం, అనిర్వచనీయమైన శక్తి. కామాఖ్యాదేవి అనేది కేవలం ఒక ఆలయం కాదు, సృష్టి మూలాన్ని, శక్తి తత్వాన్ని మనకు గుర్తు చేసే పవిత్ర స్థలం. అక్కడికి వెళ్ళినప్పుడు భక్తుడు, తంత్రికుడు, సాధకుడు ఎవరికైనా ఆ అమ్మవారి అనుగ్రహం లభిస్తే జీవితం మారిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది శక్తి యొక్క రహస్యం, ఇది మాతృత్వం యొక్క పుణ్యం, ఇది కామాఖ్యాదేవి మహిమ. ఓం శ్రీ మాత్రే నమః.